అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మనలో ప్రతి ఒక్కరికి ఎదుటి వారి దగ్గర నుండి మనము గౌరవింపబడాలని ఉంటుంది. మీరు ఎవరి దగ్గర గౌరవం పొందవలయునని అనుకుంటున్నారు, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర మీరు ఏ విధంగా మిమ్మల్ని సమర్పించుకుంటారు, అంటే ప్రజెంట్ చేసుకుంటారు, అంటే తెలియజేసుకుంటారు, దానిని బట్టే వాళ్ళు మీకు గౌరవం ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు రెండు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది మనము ఒక చెత్త వేసుకునే కవరు, ఇది మనము డబ్బులు దాచుకునే పర్సు. సపోజ్ మీరు ఈ చెత్త వేసుకునే కవర్లో డబ్బులు వేస్తారా? వేయరు. అదే విధముగా మీరు డబ్బులు దాచుకునే పర్సులో చెత్త వేస్తారా? వేయరు. అంటే మీరు ఒక్కదానికి ఒక్కొక్క విలువ ఇస్తున్నారు. ఇదే విధముగా మీరు ఎదుటి వారి దగ్గర నుంచి గౌరవం పొందాలనుకున్నప్పుడు వాళ్ళ దగ్గర మీరు ప్రజెంటేషన్ ఇచ్చే విధానము గొప్పగా ఉండాల. అప్పుడే వాళ్ళు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. ఫస్ట్ కొంతవరకు టెన్ పర్సెంట్ డ్రెస్ కోడ్ కూడా దీనికి ఉపయోగపడుతుంది. అంటే నీట్గా డ్రెస్ చేసుకొని, కటింగ్ చేసుకొని నీట్గా ఉండడం అనేది కూడా కొంతవరకు ఎదుటి వారి దగ్గర ఆకర్షింపబడుతుంది. మీకు విలువ ఇచ్చేదానికి అది కూడా ఉపయోగపడుతుంది. ఇది టెన్ పర్సెంట్ మాత్రమే. కానీ నైంటీ పర్సెంట్ మీ ప్రజెంటేషన్, మీరు ప్రజెంటేషన్ ఇచ్చుకోవాలా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రావణాసురుడికి తెలుసు, రావణాసురుడు మీకు తెలుసు, అతను పరమ దుర్మార్గుడు. భర్త శ్రీరాముడు లేనప్పుడు సీతాదేవిని తీసుకొని వెళ్ళిపోయాడు. అటువంటి వాడిలోనే మీరు ఎన్నో పాజిటివ్స్ చెప్తున్నారు. అతను గొప్ప శివభక్తుడు, అతను అటువంటి వీరుడు, ఇటువంటి సూర్యుడు అని మీరు ఎన్నెన్నో అతనిలోనే పాజిటివ్ వెతికి చెబుతున్నారు. మరి మీలో పాజిటివ్స్ లేవా? మీరు ఎందుకు దాన్ని గుర్తించరు? ఇదే విధముగా మీరు ఎదుటి వారికి మిమ్మల్ని ప్రజెంట్ చేసుకునేటప్పుడు మీ యొక్క పాజిటివ్స్ తెలియజేయండి. వాళ్ళు అప్పుడే మీకు గౌరవం ఇచ్చి గౌరవం ఇవ్వడానికి కూడా ఇష్టపడతారు.
కాబట్టి మీరు ఎదుటి వారి దగ్గర నుండి మీరు గౌరవం పొందాలంటే తప్పకుండా మీ మీద మీరు నమ్మకం ఉంచి, మీలో ఎన్నో పాజిటివ్స్ ఉందని గుర్తించి అది మీరు వారికి తెలియజేయండి. తప్పక వారి ద్వారా గౌరవం పొందుతారు. ఇది మన మీ ఫ్రెండ్స్, బంధువులకు కూడా ఈ వీడియోని షేర్ చేసి మీరు సదా నన్ను ఆదరిస్తున్నందుకు నమస్కారములు. Please please subscribe. Thank you very much.